మీ అందరికన్నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువనే ఈ మాటలు ఇచ్చుకొని దేవుని మధ్యకు వచ్చుకున్నాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో శిరస్సు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ ఈరోజు మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలు అయితే నియమించాడో వాటిని ఒకసారి మనం ధ్యానం చేసుకోగలిగితే, పేతురు రాసిన రెండో పత్రిక ఒకటో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లలు చూద్దాం. తెల్లవారు ఏకు చుక్క మీ హృదయంలో ఉదయించు వరకు ఆ వాక్యము చీకట గల చోట వెలిగించు దీపమై ఉన్నది అని రాయబడింది దేవుని పిల్లారా. మరి తెల్లవారు ఏకు సుక్కతో వాక్యమును దేవుడు ఎందుకు పోలి పోల్చాడు, ఎందుకు పోల్చి మనతో మాట్లాడుతున్నాడంటే దేవుని పిల్లారా, నక్షత్రములు ఎన్ని ఆకాశములు మనం కలిగి ఉన్నా చూస్తున్నా కూడా తెల్లవారు వచ్చే ఏకు సుక్క అనేది చాలా ప్రకాశిస్తూ ఉంటుంది దేవుని పిల్లారా. దానికి ఒక ప్రత్యేకత కూడా ఉంది అని చెప్పుకోవచ్చు దేవుని పిల్లారా. అందుకని చాలామంది కూడా మాట్లాడుతూ, అరే తెల్లవారుజామున రావాల్సిన ఏకు సుక్కే వచ్చిందిరా, త్వర త్వరగా పనులు కానీ ఏంట్రా వెళ్ళిపోదాం పొలాలని మాట్లాడుకుంటూ ఉంటారు దేవుని పిల్లలు. అందుకని దేవుడు ఇక్కడ ఏ మనతో ఏం మాట్లాడుతున్నాడంటే, తెల్లవారు ఏకు చుక్క అంటే ఏకు చుక్క లాంటి ఒక వెలుగు అనేది మీ హృదయంలో ఉదయించాలా, ఉదయించాల. మీ హృదయంలో చీకటి గల మీ హృదయంలో ఒక ఏకు సుక్క వెలిగిస్తే ఎలా ఉంటుందో ఈ వాక్యం విన్నప్పుడు కూడా మీ హృదయం అలా వెలిగింపబడాలని చెప్తున్నాడు. ఏంటంటే మీ హృదయంలో ఉదయించు వరకు ఆ వాక్యము చీకటి గల చోట్లను వెలిగించు దీపమై ఉన్నది. అంటే చీకటి కలిగిన నీ హృదయంలో ఈ వాక్యం వెలిగించే దీపమై ఉండాలని చెప్పేసి దేవుడు మాట్లాడుతున్నాడు దేవుని పిల్లారా. కనుక తెల్లారి వచ్చే ఏకు సుక్క ఎలా ప్రకాశిస్తుంటుందో మన హృదయంలో వాక్యం వచ్చినప్పుడు కూడా అలాంటి ప్రకాశించే ఒక దీపము కలిగిన స్తంభముగా నీ హృదయం మారిపోవాలని దేవుడు కోరుకుంటున్నాడు దేవుని పిల్లారా. ఎంతమంది అయితే దేవుడు వాక్యాన్ని అవకాశం ఇక దేవుని వాక్యం హృదయంలో ఉంచుకొనక చీకటి గల చోట బ్రతుకుతున్నారు, అట్టి వారందరూ కూడా దేవుని వాక్యం చేత వెలిగింపబడేవారుగా మారిపోనట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నాయనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు నైనా. ఎంతమంది అయితే నీ వాక్యాన్ని వ్యతిరేకించినైనా నీ వాక్యాన్ని వాళ్ళ హృదయంలో ఉంచుకొనక చీకటిలోనే బ్రతుకుతున్నారు. అట్టి బిడ్డలకు నైనా నీ వాక్యము చీకటిలో ఉన్న వారిని వెలిగించిన తండ్రినైనా ఏకుసుక్క ఉదయించినట్టు నా తండ్రి వాళ్ళ హృదయము ఎలుగొందునట్లు కృప చూపమని అడుగుతూ నా తండ్రినైనా ఎంతమందికి ఈ మాటలు ఇంకా అందక చీకటిలో ఉన్నారు వారందరికీనైనా సేవకుల ద్వారా సేవకురాళ్ళ ద్వారా నీ మాటలు పంపించి వాళ్ళ హృదయాలు వెలిగించమని నీ సన్నిధానంలో మొరపెడుతుంది. ఇంకా నా తండ్రి ఉద్యోగాలు చేసుకుంటూనైనా వ్యాపారాలు చేసుకుంటూ ఉదయం లెగిసి పరుగులెడుతున్న నీ బిడ్డలకి నీ కంచాన్ని కాపుదల నుంచి ఏ అపాయము బిడ్డలకు చా తండ్రి ఏ అపాయం బిడ్డల మీదకి రాకుండా నీ కంచాన్ని కాపుదలంచమని అడుగుతూ తండ్రి బిడ్డలందరూ కూడా వేసవికాలం సెలవులు ముగించుకుని మళ్ళీ స్కూళ్ళలో చేరటానికి బిడ్డలు బయలుదేరుతుండగా ఎలాంటి అపాయం లేకుండా బిడ్డలందరూ చక్కగా స్కూల్కి వెళ్ళినైనా మంచి ఆరోగ్యం కలిగిన వారై చదువుకోవడానికి కృపను అనుగ్రహించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.